జిల్లాలో కానీ ప్రాంతంలో విష జ్వరాలతో ప్రజలు చాలా ఇబ్బందుల పాలవుతుండ్రు. ప్రభుత్వం ఇక్కడ పట్టించుకుంటలేదు. ప్రభుత్వం అన్ని విధాలా కూడా హెల్త్ పరంగా సంబంధించిన సబ్జెక్ట్ లోపల ఫెయిల్యూర్ అయిందని, ఒక్క గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక బెడ్ మీద ముగ్గురు పేషెంట్లు ఉంటున్నారని, ఏదైతే మెడికల్ పరంగా మెడిసిన్స్ ట్యాబ్లెట్స్ కూడా ప్రభుత్వం అందుబాటులో అందియలేకపోతుందని, హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించాలని అనేక అంశాలు మాట్లాడడం జరిగింది. ఒకసారి వారు గుర్తు తెచ్చుకోవాలి, ప్రపంచాన్ని, దేశాన్ని కరోనా వైరస్ ప్రజలనంతా కూడా అల్లకల్లోలం చేసేటువంటి, గాలిలో ప్రాణాలు పోయేటువంటి ఆ కరోనా వైరస్ వచ్చినప్పుడు అప్పుడున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి, అప్పుడు పనిచేసి నిన్న మాట్లాడినట్టు మాజీ మంత్రి కరోనాకు సంబంధించిన వ్యాధిని ప్రజలు ఇబ్బందులు పడుతుంటే ఆరోగ్యశ్రీలో చేర్చమంటే చేర్చలే. అదేవిధంగా మన గ్రామాల్లో కానీ మన ధర్మపురి ప్రాంతానికి సంబంధించిన కరోనాకు సంబంధించిన వాళ్ళంతా కూడా చావు బ్రతుకుల మధ్యలో ఉంటే ఏ ఒక్కరికి ప్రభుత్వం అంబులెన్స్ ఏర్పాటు చేయలే. మన ప్రాంతానికి సంబంధించిన ప్రజలు హైదరాబాద్లో కరోనాతోని హాస్పిటల్లో బెడ్లు దొరకక ప్రాణాలు పోతుంటే అప్పుడున్న ముఖ్యమంత్రి కానీ, అప్పుడున్నటువంటి హెల్త్ మినిస్టర్ గారు కానీ, ఇప్పుడు ఈ జిల్లాకు మొన్నటి వరకు ప్రాతినిధ్యం చేసినటువంటి మాజీ మంత్రి కానీ ఎక్కడ పోయిండని అడుగుతున్నా. అంత పెద్ద వైరస్ కరోనా వచ్చినప్పుడు ఎంతమంది కరోనా బాధితుల నుంచి బాధితులను హాస్పిటల్ పరంగా ట్రీట్మెంట్లు ఇప్పించి ఎంతమందిని కాపాడండి అని చెప్పి ఈరోజు గత కొన్ని నెలల నుంచి ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ విష జ్వరాలతోని ప్రజలు తీవ్ర ఇబ్బందుల పాలవుతున్న మాట వాస్తవం. వాతావరణంలో పెను మార్పుల వల్ల ప్రజలు తీవ్రమైన ఇబ్బందుల పాలవుతున్న విష జ్వరాలు ఎక్కడ పోయినా ఏ ఇంటికి పోయినా జ్వరాలతోనే ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మొన్నటి వరకు సర్పంచులు ఉన్నటువంటి గ్రామ పంచాయతీలో కూడా సర్పంచులు లేకపోయినా కూడా జగిత్యాల జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు, హెల్త్ డిపార్ట్మెంటు గ్రామాల్లో ఉన్నటువంటి ఏదైతే అంటువ్యాధులు సోకకుండా ప్రత్యేకమైన చొరవ తీసుకోవడం జరిగింది. స్పెషల్ ఆఫీసర్స్ కానీ, గ్రామ పంచాయతీ సెక్రటరీలకు కానీ ప్రత్యేకమైనటువంటి ఆ నీళ్ళ ఇంకుడు గుంతల నీళ్ళ మీద దోమలు ఆలకుండా దానికి సంబంధించిన మెడిసిన్స్ సప్లై చేయడం జరిగింది. దాని ద్వారా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఇంటి దగ్గర కూడా శానిటేషన్ పరంగా ప్రత్యేక చొరవ తీసుకొని ప్రజలను అప్రమత్తం చేయడం జరిగింది. ఈ జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా మెడికల్ సూపరింటెండెంట్ కానీ, డిఎంఎన్హెచ్ఓ కానీ మేము ప్రత్యేకంగా గవర్నమెంట్ హాస్పిటల్ కూడా విజిట్ చేయడం జరిగింది శాసనసభ్యుడిగా. నిన్న కూడా పైడిపల్లిలో ప్రత్యేకంగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మొన్న ధర్మారం మండలంలో మేడారంలో వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలకు ఎక్కడ కష్టం వచ్చినా నేరుగా ప్రజల దగ్గరికి పోయి ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుంటున్నాం. ఆరోగ్యపరంగా ఉన్న ఇబ్బందులు ఉంటే తెలుసుకుంటున్నాం. సంబంధిత శాఖ మంత్రులతో సంబంధించినటువంటి డాక్టర్లతో మాట్లాడడం జరుగుతుంది. మీలాగా కరోనా వస్తే గాలికి వదిలిపెట్టేసిపోయి మేము ఎక్కడనో పత్తా లేకుండా పోయి మేము ఉండలే. ఇలా ప్రజల మధ్యలో మేము ఉంటున్నాం. ప్రజలకు వచ్చిన కష్టాల లోపల హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా ప్రభుత్వం అన్ని విధాలా కూడా చికిత్స ఇచ్చే విధంగా మేము మా యొక్క ప్రయత్నం లోపల ఎక్కడ వెనుక పోకుండా ప్రజలకు అండగా ఉండే విధంగా ముందుకు పోతున్నాం. ప్యానిక్ వచ్చింది. ఆ ప్యానిక్ వచ్చినప్పుడు దానికి సంబంధించిన వ్యాధిపరంగా నివారణ కోసం డాక్టర్లతో చికిత్స కానీ, మెడిసిన్స్ కానీ ప్రభుత్వం ఎక్కడ నిర్లక్ష్యం చేయకుండా అన్ని విధాలు కూడా జిల్లా కలెక్టర్ గారు కూడా స్వయంగా మొన్న ధర్మపురి గవర్నమెంట్ హాస్పిటల్ కూడా జిల్లా కలెక్టర్ గారు, జగిత్యాల కలెక్టర్ గారు కూడా రావడం జరిగింది. మీరు అందరూ చూసిన మీడియా మిత్రులు కూడా జగిత్యాల గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, ధర్మపురి గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, కరీంనగర్ జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ప్రత్యేకమైన స్పెషలిస్ట్ డాక్టర్లతో అందుబాటులో పెట్టి, మెడిసిన్స్ అందుబాటులో పెట్టి సాధ్యమైనంత ప్రభుత్వం అన్ని విధాలు కూడా ప్రజలకు వైద్యపరంగా జ్వరాల ఉన్నటువంటి జ్వరాల పరంగా ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూ డెంగ్యూ పరంగా వస్తున్నటువంటి ప్రత్యేక చొరవ తీసుకోవడం జరుగుతుంది ప్రభుత్వం. ఆయన నిజవరకు ప్రాతినిధ్యం రెండు వేల తొమ్మిది నుంచి ప్రాతినిధ్యం చేస్తున్నటువంటి ఈ ప్రాంతంలో పో ఆయన మంత్రిగా ఉండి మాతా శిశు సంక్షేమ హాస్పిటల్ను ప్రారంభించుకోలేకపోయినండి. అది ఆచరణలోకి తీసుకురాలే. అది ఆ మాత అర ఏదైతే ఆరంభ సూరత్వం లేక దాన్ని ప్రారంభోత్సవం చేసిండు. ఇప్పటి వరకు అది మొత్తం ఎనభై శాతం పనులు లేకపోతే ఇంక ఇరవై శాతం పనులు మిగిలిపోయి ఉన్నది అది. మరి దానికి ఏం జవాబు చెప్తారో చెప్పమను కొప్పురీశ్వర్. ఆయన ప్రజలు అక్కడ ఆయన ప్రాతినిధ్యం చేస్తున్న ధర్మపురి ప్రాంతం, ఈ ప్రాంత ప్రజలు కదా ఓట్లేసింది ఆయనకు. ఇక్కడ విప్పుగా ఉన్నాడు, మంత్రిగా ఉన్నాడు కదా, ఏం చేసిండు మరి? ధర్మపురిలో మాతా శిశు సంక్షేమ హాస్పిటల్ను ప్రభుత్వ పరంగా అధికారం ఏర్పాటు చేసింది ధర్మపురిలో. అది సక్సెస్ఫుల్గా నడిపేయడం జరుగుతుంది. ప్రభుత్వం పది లక్షల రూపాయలు ఆరోగ్య శ్రీ కింద పది లక్షల రూపాయలు బీమా, ఆరోగ్య బీమా పెంచడం జరిగింది.
ఈ ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలు కానీ, జగిత్యాల జిల్లా ప్రజలకు కానీ ఎవరికి చిన్న ఆపద వచ్చినా కష్టం వచ్చినా కూడా మేము సుమారు వందలాది మందిని నిమ్స్ హాస్పిటల్ అడ్మిషన్ ఇప్పిస్తున్నాం. వారికి సంబంధించిన ఆర్థికంగా మాకు ట్రీట్మెంట్కు మూడు లక్షల రూపాయలు నాలుగు లక్షల రూపాయలు కావాలంటే ముఖ్యమంత్రి గారితో అడ్వాన్స్గా డబ్బులు ఇవ్వడం కూడా జరుగుతుంది. ముఖ్యమంత్రి సహాయ నిధికి సంబంధించినటువంటి నిధులు కూడా ఏదైతే హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకున్న వారికి థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ వారి బిల్స్కు మేము నిధులు ఇవ్వడం జరుగుతుంది. మేము వచ్చినప్పటి నుంచి ఎనిమిది నెలల లోపల ఎక్కడ కూడా హెల్త్ పరంగా కానీ మెడికల్ పరంగా కానీ ఎవరికి కష్టం వచ్చినా ఎవరికి ఇబ్బంది వచ్చినా, నిన్న రామభద్రకెళ్ళి ఒక పాపం ఒక అమ్మ హృతిక్ అనే అమ్మాయి చావు బతుకులను నిన్న హాస్పిటల్ పోయి చూసినాం, ప్రతిమ హాస్పిటల్కి వెళ్ళి. మన దా హనుమాన్ వాడకు సంబంధించిన ఒక మన శ్రీ రామ్ చరణ్ అని ఒక అబ్బాయి హాస్పిటల్ నుండి పోయినాం. మన మన ఇది పెద్దాపూర్లో పిల్లలు అదే పోయినాడు రా ఇప్పుడు ఎంబడి తెలిసిన వెంటనే మేము పోయినాం. ఎక్కడ పోయినా ఆయన మాజీ మంత్రి ఉన్నావు కదా, ఎడ పోయినాను ఎడవనుకున్నాను? సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అంతా మొన్నటిదాకా నీ శాఖనే కదా, మన పిల్లలే కదా అక్కడ అనుకోకుండా జరిగిన సంఘటనలో చనిపోయిన ఎక్కడ పోయినావు నువ్వు? ఎందుకు అక్కడికి వచ్చి ఎందుకు రాలే, ఎందుకు చూడ చూడలే పేదవాళ్ళకి సంబంధించిన సమస్య వచ్చినప్పుడు? ఏదేమైనా కూడా ఒకరు ప్రధాన ప్రతిపక్షంగా విమర్శించండి, తప్పేం లేదు, మేము తప్పు పట్టం. మేము విష జ్వరాలు ఉన్నాయి, ప్రభుత్వం అప్రమత్తంగా ఉండాలి, ప్రభుత్వం వెంబడి చికిత్స అందియాలి, ఎవరిని అశ్రద్ధ చేయొద్దని చెప్పి అసలు హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించమని, లేకపోతే ఇక్కడ అసలు హెల్త్ పరంగా ప్రభుత్వం మొత్తం ఫెయిల్యూర్ అని చెప్పి ఒక్క హాస్పిటల్లో ఒక్క ఒక బెడ్ మీద ముగ్గురు వండుకున్నా నీకు అంతకుముందు కనబడలేదా నీకు? నీ పది సంవత్సరాల హయాం లోపల నువ్వు మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించి జిల్లాకు సంబంధించినటువంటి మంత్రిగా ప్రాతినిధ్యం చేసినావు కదా, నీ పక్కనే ఉన్నాడు సిద్దిపేటకు మెడికల్ హెల్త్ మినిస్టర్ ఉన్నాడు, ఎన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఏ విధంగా ఆయన అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ అభివృద్ధి చేసుకున్నాడో, నీ ధర్మపురి ప్రాంతానికి సంబంధించిన నియోజకవర్గం ఉన్నప్పుడు నువ్వు హాస్పిటల్ ఏ విధంగా అభివృద్ధి చేసినావు ఒక్కసారి నువ్వు మీడియా వాళ్ళకు చూపెట్టమని తీసుకుపోయి సిద్దిపేట ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ పోదాం మా మీడియాలో అందరూ పోయి చూసి మీడియా మిత్రులను తీసుకుపోను ఈశ్వర్ పోయి సిద్దిపేటలో ఉన్నట్టు గవర్నమెంట్ హాస్పిటల్ ఏ విధంగా హరీష్ రావు అభివృద్ధి చేసుకున్నాడు, ఎన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి అక్కడ మాతా శిశు సంక్షేమం కానీ మెడికల్ కాలేజ్ కానీ ఇంకా ఇతర కానీ ఎన్ని విధాలు ఇక్కడ మెడికల్ కాలేజ్ ఇక్కడ జగిత్యాల జిల్లా మెడికల్ కాలేజ్ నీ హయాంలో వస్తే అక్కడ టీచింగ్ స్టాఫ్ లేదు. నీ దాని ధర్మపురి నియోజకవర్గ ప్రజలు వస్తే మాతా శిశు సంక్షేమం నువ్వు ఆచరణలో తీసుకురాలే. ఇంటెన్సివ్ కేర్కి సంబంధించిన యూనిట్ తీసుకొచ్చిన ఎక్విప్మెంట్ తీసుకొస్తే రూమ్లో పెట్టి తాళం పెట్టినావు. పెద్దాపూర్లో పిల్లలు స్టూడెంట్స్ చనిపోతే అక్కడ పోయి పరామర్శించే టైం లేదు నీకు.
నీ లెక్క అంటే సొఫిస్టికేటెడ్గా అంటే ఒక మనం అబద్ధాన్ని కూడా నిజం చెప్పే విధంగా ఆ విధంగా మాట్లాడడం మాత్రం కాదు. ప్రాక్టికల్ ఎనిమిది నెలల కింద ప్రజా జీవ పది నెలల కింద ప్రజలు మాకు తీర్పు ఇచ్చిండు, మాకు అవకాశం ఇచ్చిండు. ప్రజలు ఇచ్చినటువంటి ప్రభుత్వ నిలయంలో మేము ఉన్నాం. ప్రజలకు పూర్తి టైం అందుబాటులో ఉంటున్నాం. ఎవరి కష్టం వచ్చినా ఎవరికి ఇబ్బంది వచ్చినా మొన్న మేము మార్నింగ్ ఏడున్నర కలెక్టర్ గారు ఫోన్ చేసిండు, ఆ మీడియా మిత్రులు చెప్తున్నాను. ఫోన్ చేసి సార్ కడెం దగ్గర రాత్రి తెల్లారంగా మూడు గంటలు కడెం ప్రాజెక్ట్ గేట్లు ఓపెన్ చేసినారు. పదకొండు గంటలకు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులు ఓపెన్ గేట్లు ఓపెన్ చేస్తున్నారు. మొత్తం వరద మొత్తం కూడా వస్తే పోయినసారి ఎట్లయితే సబ్మెర్జ్ అయిందో మళ్ళీ సబ్మెర్జ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. ఇమీడియట్గా నువ్వు ఎల్లంపల్లి గేట్లు ఓపెన్ చేపిస్తే తప్ప మనకు తీవ్రమైన వరద వచ్చే అవకాశం ఉన్నదని చెప్పేసి ఏడున్నరకు నాకు ఫోన్ చేస్తే ఎనిమిది పదిహేను నిమిషాలకు నేను ఇరిగేషన్ మినిస్టర్ గారు ఫోన్ చేసిన, ఆయన సుజాత నగర్లోనే ఆయన ఓఎస్డీకి ఫోన్ చేసిన, తొమ్మిది బాబుకు చీఫ్ సెక్రటరీకి ఫోన్ చేసిన, పది బాబుకు మన ఎస్ఆర్ఎస్పీలో చెప్పిన, నేను గేట్ల కాడికి నేను పోతున్నా, మీరు ఓపెన్ చేయకపోతే గేట్లు నేను ఓపెన్ చేస్తాను. మేము బాధ్యత మేము డ్యామ్ మీద మేము పోయినాం. అక్కడ సి ఇంజనీర్లు అంత ఉన్నారు. ఇమీడియట్గా గేట్లు ఓపెన్ చేసి కిందికి డౌన్ నీళ్ళు వదిలిపించినాం. ఎందుకంటే పోయినసారి మీ నిర్లక్ష్యం వల్ల, మీ నిర్లక్ష్యం అసమర్థత వల్ల అక్కడ గేట్లు ఓపెన్ చేయకపోతే నీళ్లు మొత్తం వచ్చి మొత్తం ధర్మపురి మొత్తం మునిగి కొట్టుకపోయింది. పొలాలు పంట పొలాలు కొట్టుకుపోయినాయి, ప్రజల ఆస్తి నష్టమైంది. ఎవరికైనా ఒక ఐదు రూపాయల పైసా ఇప్పించినాను నష్టపరిహారం, ఐదు రూపాయల పైసా నష్టపరిహారం ఇప్పించినావు అంటున్నా నేను మీ ప్రభుత్వ ముఖ్యమంత్రితో. నీకు క్యాబినెట్ మంత్రిగా ఉన్నావు కదా నువ్వు. నేను ఇక్కడ ధర్మపురి ప్రజల దయతో గెలిచి నరసింహస్వామి ఆశీర్వాదంతో ముఖ్యమంత్రి కార్యాలయాన్ని మాట్లాడినా. ఇప్పుడు కూడా చెప్తున్నా, మా మెడికల్ పరంగా నేను ఈరోజు కలెక్టర్ గారితో మాట్లాడతా. ధర్మపురి నియోజకవర్గం జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి ఈ ప్రాంతంలో కూడా మెడికల్ పరంగా ఎవరికి ఇబ్బంది జరుగుతున్న ప్రభుత్వం ప్రభుత్వ హాస్పిటల్ నుంచి అన్ని విధాలు కూడా మందులు అందే విధంగా ఎక్కడ చిన్న చిన్న ఇబ్బందులు కూడా సరి చేసి కూడా వైద్య సౌకర్యాన్ని కూడా పేదవాళ్ళకు అందే విధంగా ప్రత్యేక స్పెషల్ డ్రైవ్ తీసుకుంటామనే విషయాన్ని కూడా ప్రభుత్వం ద్వారా ప్రజలకు మనవి చేస్తున్నాం. మా దయచేసి మాము ఈ జిల్లా ప్రజలందరూ కూడా మనం చేసుకుంటాం. అనుకోకుండా వాతావరణంలో పెను మార్పులతో విష జ్వరాలు, ఒకరికి ఇంట్లో ఒకరికి జ్వరం వస్తే అందరి జ్వరాలు వస్తాయి. దయచేసి ఎక్కువ ప్రైవేట్ హాస్పిటల్లకు పోవడం వల్ల ప్రైవేట్ హాస్పిటల్ ఏమవుతుందంటే కొంతమంది కొన్ని హాస్పిటల్లో కొంతమంది టెన్షన్ క్రియేట్ చేస్తారు. దయచేసి దాంట్లో ఆందోళన పడాల్సిన అవసరం లేదు. డెంగీకి సంబంధించిన టెస్టులు కూడా ఇక్కడ ధర్మపూర్లో జరుగుతున్నాయి, జగిత్యాల జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్లో జరుగుతున్నాయి, కరీంనగర్ గవర్నమెంట్ హాస్పిటల్లో జరుగుతున్నాయి. ఎప్పటికప్పుడు దానికి సంబంధించినటువంటి పరీక్ష జరిగిన వెంటనే ట్రీట్మెంట్ కూడా అందడం అందించడం జరుగుతుంది. ఈరోజు వారు ఏదైతే మాట్లాడిన మాటల విషయంలో కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా మేము ఈరోజు ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రభుత్వ విప్పుగా జరిగిన వాస్తవాలు ప్రజల ముందు పెడుతున్నాను.